హాయ్ ఫ్రెండ్స్, శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లికి హారతి ఇస్తున్నారు చూడండి. అలాగే అష్టాదశ శక్తి పీఠాలు పద్దెనిమిది ఉన్నాయి. అవి కాంచీపురం కామాక్షి, మైసూరు చాముండేశ్వరి, అలంపురం జోగిలాంబ, శ్రీశైలం భ్రమరాంబిక, కొల్హాపూరి మహాలక్ష్మి, ప్రద్యుమ్నం శృంగాలదేవి, మహూరం ఏకవీర, ఉజ్జయిని మహంకాళి, పిఠాపురం పురుహూతిక, ఉడ్యానపట్టణం గిరిజాదేవి, ద్రాక్షారామం మాణికేశ్వరి, హరిద్వార్ కామరూపణి, ప్రయాగ మాధవి, జ్వాలాముఖి వైష్ణవీదేవి, గయా మంగళగౌరి, కాశీలోన విశాలాక్షి, కాశ్మీరం సరస్వతి, లంకలో శాంకరి. ఓకే ఫ్రెండ్స్, మనందరికీ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.